నగరంలోని స్థానిక బాబు జగ్జీవన్ రామ్ భవనం నందు సీమాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందిటి సుబ్బయ్య జన్మదిన వేడుకలు రాజకీయాలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా నెల్లూరు జిల్లాకు చెందిన నేతలు నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేశారు ఈ సందర్భంగా ఆయన అభిమానులు గజమాలతో సత్కరించి కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియచేశారు ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ మాదిగజాతి అభ్యున్నతికి కృషి చేస్తున్న పందెంటి సుబ్బయ్య కులమతాలకు అతీతంగా అందరితో కలిసిపోవడం ఎంతోమంది ఎదుగుదలకు తోడ్పడిన పందెంటి సుబ్బయ్యను కొనియాడారు ఈ కార్యక్రమంలో సుబ్బారావు డేగరవి రాఘవేంద్ర ఆనందరావు రవీంద్ర పల్లాల శ్రీనివాసులు కాకి శ్రీనివాసులు సాల్మన్ చిన్నయ్య రియాజ్ నెల్లూరు నగరానికి చెందిన వివిధ రాజకీయ పార్టీల నాయకులు సీమాంధ్ర ఎంఆర్పీఎస్ కార్యకర్తలు నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు bye, -bye. bye, -bye. Gracias. No. No. हलो <muchas> हलो ఈరోజు నా జన్మదిన సందర్భంగా ఎంఆర్ పిఎస్ టీమ్ కి ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు అదేవిధంగా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఆయనకు వచ్చిన నాకు వచ్చి శుభాకాంక్షలు వీటిని అందరూ కూడా అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఈరోజు ఈ ప్రజా ఆదరణ ఈరోజు ఇప్పుడు మా జాతిలో పనిచేయడం వల్లే నాకు ఇంత గుర్తింపు రావటం ఈ గుర్తింపు కోసం ప్రజల కోసం ఎప్పుడైనా ముందుండి మా ఊపిరినంత వరకు ప్రజల కోసమే ఎస్సీ ఎస్టీ మైనార్టీల కోసమే పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా వర్గీకరణ పొలాలు కూడా అన్ని కులాలకు సమానంగా అదే విధంగా పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా నా పుట్టినరోజు చెప్పిన ప్రతి ఒక్కరికి పేరు పేరును ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం విజయ విజయవంతం చేసిన మరోసారి మా సీమాదు ఎమ్ టీమ్ కి విధంగా మా రియాజ్ అదేవిధంగా మా చిన్న వీళ్ళందరూ కూడా అదే అదేవిధంగా మా కామయ్య దాసు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు పడవల శివరాయి గారు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అందువలన రాబోయే రోజుల్లో కూడా ఇదే ఉత్సాహంగా ఎస్సీ ఎస్టీల కోసం అదేవిధంగా వర్గీకరణ కోసం వర్గీకరణ ఫలాల కోసం విధంగా పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం అందువలన రాబోయే రోజుల్లో కూడా మా ఎస్సీ వర్గీకరణ ఫలాలు మా జాతికి అందే విధంగా పోరాటం చేస్తామని తెలియజేస్తాం